రాజన్న ఆలయంలో వివిధ హోదాల్లో విధులు నిర్వర్తించి పదవీ విరమణ చేసిన ఉద్యోగులు electrical A E D Shekhar, harmonist Kontikarla Ramaiah Sharma, junior అసిస్టెంట్లు Bodusu Narasaiah, P Sivaraju, scavenger G Lingaiah వీరు ఆదివారం ఆలయ ఈవో రామకృష్ణను సాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సంకెపల్లి హరికిషన్, గౌరవ అధ్యక్షుడు సిరిగిరి శ్రీరాములు, కార్యదర్శి కూరగాయల శ్రీనివాస్, ఈఈ రాజేష్, అరుణ్, సురేష్, పెంట శ్రీను, ఎడ్ల శివ తదితరులు పాల్గొని పదవీ విరమణ పొందిన ఉద్యోగులను ఘనంగా శాల్వలతో సత్కరించారు.
ఎవరైనా మాట్లాడిన తర్వాత అందరూ కూర్చోండి, ఓపికతో కూర్చోండి.
నర్సయ్య గారు యూనివర్సిటీగా ఈ దేవస్థానంలో దాదాపు ముప్పై ఒక్క సంవత్సరాలు సర్వీస్ చేశారు. అదేవిధంగా పోగుల శివరాజు గారు, అదే రిటైర్మెంట్ అయినట్టే అనిపిస్తుంది. పోగుల శివరాజు గారు వీరు కూడా టోటల్ సర్వీస్ ఇరవై నాలుగు సంవత్సరాలు చేశారు. తర్వాత గొల్ల లింగయ్య వీరు కూడా ఇరవై నాలుగు స్కావెంజర్ ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేశారు. నువ్వు కూడా రిటైర్మెంట్ అయినట్టు అనిపిస్తున్నావు బాబు. సో మీరు మీ అందరికీ కూడా దీంతో పాటుగా ఎలక్షన్ కోడ్లో రిటైర్ అయినటువంటి రాజేశ్వరి సూపర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. తర్వాత రామేశ్వర శర్మ గారు హార్మోనిస్ట్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. తర్వాత శేఖర్ ఏ ఎలక్ట్రికల్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారందరికీ కూడా రిటైర్మెంట్ అనంతరము వారి శేష జీవితం అంతా కూడా మంచిగా గడవాలని కోరుకుంటూ.